హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు కమ్మటి కొబ్బరి టమోటా పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది అన్నంలోకి కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. దోశలు, ఇడ్లీలు, మనం పొంగల్ చేసుకున్నప్పుడు అప్పుడు ఇది నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది. సో ఈ tomato chutney all in one అనమాట అండి. అంటే అన్నంలోకి బాగుంటుంది, అలాగే మన టిఫిన్స్లోకి బాగుంటుంది అనమాట. సో ఇది చేయడం అయితే కూడా చాలా చాలా ఈజీ. నేను మీకు ఎలా చేయాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడతామో, ఏమేమి వస్తువులు కావాలి అన్నీ చెప్పేస్తాను. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు తెలుస్తాయి, నేను ఏమన్నా వీడియోస్ పోస్ట్ చేస్తూనే. సో గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం, చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. సో ముందుగా కడాయి వేడి చేసుకుని దాంట్లో మనం పచ్చడికి కావాల్సిన పోపు అయితే ఫస్ట్ పెట్టేసి పక్కన పెట్టేసుకుంటాం అనమాట అండి. అంటే దీంట్లో మనం ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ అన్నీ వేసి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాణట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసి తర్వాత పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, అవి మనం చక్కగా దీంట్లో వేసి వేయించేసుకోవాలి. అంటే మనం తీసుకునే టమోటాల క్వాంటిటీని బట్టి, పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి మనం చూసి వేసుకోవాలి ఇవి. సో నేను ఇవాళ అయితే తీసుకున్న టమోటాలకి ఈ పచ్చిమిరపకాయలు సరిపోతాయని అనిపించింది నాకు. మీరు అది చూసుకుని వేసుకోండి. తర్వాత సన్న తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు, నేనైతే ఇవాళ ఒక 1/4 కిలో టమోటాలు తీసుకున్నానండి. దీనికైతే 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు అయితే వేసాను అనమాట. సో ఇప్పుడు టమోటాలు కూడా దీంట్లో వేసి దీంట్లో మనం కొంచెం చిన్న చింతపండు అలా వేసేస్తామండి. అంటే చాలా కొంచెం, ఆల్రెడీ టమోటాలు పులుపు ఉంటాయి కదా, సో కొంచెం చింతపండు వేస్తే అది బాగుంటుంది పుల్ల పుల్లగా. సో మనం దీనికి పచ్చడికి సరిపడా ఉప్పు కూడా దీంట్లో వేసేస్తామన్నమాట. ఉప్పు వేసేస్తే టమోటాలు కూడా తొందరగా మగ్గుతాయి కదండి. చిటికెడు పసుపు కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఒక 2 ఎండుమిరపకాయలు, ఎందుకంటే మనకి టమోటా పచ్చడి బాగా కలర్ఫుల్గా ఉండడానికి కోసం నేను 2 ఎండుమిరపకాయలు వేశాను. ఇప్పుడు మనం ఇవన్నీ టమోటాలు బాగా మగ్గే వరకు దీన్ని మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు టమోటాలు ఒక 2 నుంచి 3 నిమిషాలు అయితే బాగా మగ్గిపోతాయి. ఉప్పు కూడా వేసేసాం కదా దీంట్లో. సో దీన్ని మనం పక్కన తీసి పెట్టుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఎప్పుడు మిక్సీలు మనం వేడిగా ఉన్నప్పుడు వేయకండి దయచేసి. సో మనం మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసుకున్నాము. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసాము. తర్వాత దీంట్లో ఉప్పు అన్నీ మనం ఆల్రెడీ టమోటాల్లో వేసాం కాబట్టి అది ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చిమిరపకాయలు ఫస్ట్ మిక్సీకి వేసేసుకోండి. మీరు కనుక ఈ పచ్చడి రోట్లో చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. రోట్లో వేసేటట్టున్నా కూడా ఇదే మెథడే. ఫస్ట్ కొబ్బరి పచ్చిమిరపకాయలు దంచేసుకోండి. తరువాత ఈ టమోటాలు వేసి ఒక్కసారి అలా తిప్పేసి తీసేసుకోవడమేనండి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఈ చట్నీని మనం ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని మనం పోపు ఆల్రెడీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపుని దీనిపైన ఇలా వేసేయండి. దీన్ని చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి ఒక చెంచా వేసుకుని ఒక నేతి చుక్క తగిలించుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇది తప్పకుండా మీరు టమోటా పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజీ.